హలో హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? మేము కూడా చాలా బాగున్నాము. మేమైతే వీడియో షూట్ చేసి చాలా డేస్ అయింది, ఎందుకంటే ఈ మధ్యలో అసలు ఎక్కడికి వెళ్ళలేదు. సో ఈరోజు మా వెడ్డింగ్ యానివర్సరీ, అందుకని చెప్పేసి శరత్ నేను ఇద్దరం లీవ్ తీసుకొని Leicester వెళ్దామని చెప్పి డిసైడ్ అయ్యేసి స్టార్ట్ అయిపోయినాము. యాజ్ యూజువల్ కొంచెం లేట్గానే స్టార్ట్ అయినాము. Leicester ఏంటంటే మినీ ఇండియా అనమాట. ఇక్కడ మన ఇండియన్స్ ఎస్పెషల్లీ గుజరాతీస్, మరాఠీస్ అండ్ మన తెలుగు వాళ్ళు కూడా చాలా ఎక్కువ మంది ఉంటారు. అండ్ చాలా ఇండియన్ రెస్టారెంట్స్ కూడా ఉంటాయి. అండ్ ఒక టెంపుల్ కూడా ఫేమస్ అనమాట. సో ఆ టెంపుల్ విజిట్ చేసి ఇండియన్ ఫుడ్ కూడా టేస్ట్ చేద్దాము, ఎలా ఉంది ఏంటి అని. అండ్ వీలైతే కొంచెం గోల్డ్ షాపింగ్ కూడా చేసుకుందాము. So let's get this video started.
మేము Leicester రీచ్ అయ్యేసరికి లంచ్ టైం అయింది. చాయ్ పానీ అనే రెస్టారెంట్లో లంచ్ కంప్లీట్ చేసుకున్నాము. చాట్స్ బాగున్నాయి, బట్ థాలీ ఓకే ఓకే ఉంది అక్కడ. ఆ తర్వాత శరత్ నాకు యానివర్సరీ గిఫ్ట్ ఏదైనా గోల్డ్ ఐటమ్ సెలెక్ట్ చేసుకోమంటే మలబార్కి వెళ్ళాము. ఈ బ్రాంచ్ ఇక్కడ ఓపెన్ చేసి ఓన్లీ 2 మంత్సే అవుతుందంట. ఒకసారి కలెక్షన్ ఎలా ఉంది, నచ్చితే ఏమైనా తీసుకుందామని చెప్పేసి వెళ్ళాము.
మనకి ఇండియాలో గోల్డ్ స్కీమ్స్ కూడా ఉన్నాయంట. కలెక్షన్ అయితే కంపారిటివ్లీ కొంచెం తక్కువే ఉంది, బట్ ఓకే ఉన్నవి అయితే బాగానే ఉన్నాయి. ఎస్పెషల్లీ నేను డైలీ వేర్ కోసం డైమండ్ స్టడ్స్ చూశాను. మనకు ఇండియాలో అయితే మనం పెట్టుకొని చూడొచ్చు కదా, ఎన్ని కావాలంటే అన్ని. ఇక్కడైతే ఒక ప్లాస్టిక్ స్టిక్స్కి పెట్టి చూసుకోవాలంట, హైజీన్ కన్సర్న్స్ అని. సో సెలెక్ట్ చేసుకోవడం అయితే కొంచెం టాస్కే అయింది. మేము ఈ చిన్న డైమండ్ స్టడ్స్ సెలెక్ట్ చేసుకున్నాము, వర్క్ వేర్కి సూట్ అయ్యేలా ఉండాలి అని. మీకు ఎలా అనిపించాయి, బాగున్నాయా? కమెంట్స్లో చెప్పండి. ప్రైస్ అయితే మనకు ఆల్మోస్ట్ ఇండియాలో మనకి ఎంత అయితే పడుతుందో అంతే పడింది ఇక్కడ కూడా, ట్యాక్సెస్ అన్నీ ఇంక్లూడ్ చేశాక. ఈ స్ట్రీట్ మొత్తం కూడా ఫుల్ ఆన్ దేశీ వైబ్స్తో ఉంది. ఈ శారీ షాప్స్, గోల్డ్ ఇంకా ఎథ్నిక్ వేర్ షాప్స్తో. ఇక్కడ మన మహాత్మా గాంధీ గారి స్టాచ్యూ కూడా ఉంది. ఇక్కడ ఒక్క ప్లేస్లోనే కాదు, మాంచెస్టర్ ఇంకా లండన్లో కూడా ఉంటుంది మహాత్మా గాంధీ స్టాచ్యూ. మా గోల్డ్ షాపింగ్ కంప్లీట్ చేసుకునేసరికి ఈవినింగ్ 4:30 అలా అయింది. అప్పటికి ఇక్కడ టెంపుల్ కూడా ఓపెన్ చేసేసారు. ఫస్ట్ అయితే సనాతన్ టెంపుల్కి వచ్చామన్నమాట. ఇది more of north Indian style temple అనమాట, గుజరాతీ టెంపుల్. సో ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకొని కొంచెం టైం అయితే స్పెండ్ చేసాం ఇక్కడ.
టెంపుల్ నుండి ఇక్కడ ఒక ఇండియన్ సూపర్ మార్కెట్ ఉంది అంటే ఇక్కడికి వచ్చాము. లోపలికి వెళ్ళాక అయితే షాక్ అయ్యాం. Because యూకేలో ఇంత పెద్ద ఇండియన్ గ్రాసరీ స్టోర్ చూడడం ఇదే ఫస్ట్ టైం మాకు. మేముండే ప్లేస్లో ఉంటుంది, కానీ కొంచెం చిన్నగా ఉంటుంది అనమాట. సో మేమైతే షాపింగ్ చేసేది ఏం లేదు, నార్మల్గా ఒకసారి చూసి వెళ్దామని అనుకున్నాం. బట్ ఒక్కసారి లోపలికి వెళ్ళాక అటాక్ చేసేసాం. మనకి ఇండియాలో దొరికే ప్రతి ఒక్కటి ఇక్కడ ఉంది, దట్టు కొంచెం తక్కువ ప్రైస్కి. మ్యాగీ, పప్పులు, ఉప్పులు, ప్రియా పికిల్స్ అలా చాలా చాలా ఉన్నాయి. లిటిల్ హార్ట్స్ కూడా దొరికింది ఇక్కడ. 90s కిడ్స్కి లిటిల్ హార్ట్స్ అంటే ఒక ఎమోషన్ కదా. మీరు కూడా ఇంకా తింటున్నారా? మీరుండే ప్లేస్లో దొరుకుతున్నాయా? కమెంట్ చేసి చెప్పండి నాకు. ఈ మస్కిటో క్యాచర్ చూసాక ఇంకా కంప్లీట్గా ఇండియాలో ఉన్నట్టే అనిపించింది. మనకి ఇక్కడ అన్ని కూల్ డ్రింక్స్ దొరుకుతాయి కానీ థమ్స్అప్ అయితే చాలా రేరు. సో ఇక్కడ థమ్స్అప్ కూడా ఉంది. స్నాక్స్లో అయితే ఇంకా మనకి కారీ బిస్కెట్స్ ఉంటాయి కదా, అవి కూడా దొరికాయి ఇక్కడ.
యా, ఇది కూడా మనదే.
ఫైనల్లీ షాపింగ్ అయితే కంప్లీట్ చేసుకొని నెక్స్ట్ శివ టెంపుల్కి వెళ్దామని చెప్పేసి అనుకున్నాము. చూసారు కదా ఎంత బాగుండింది ఇక్కడ. లైవ్గా పాటలు పాడుతూ భజన అండ్ డ్యాన్స్తో మాకు అస్సలు తెలీదు ఇంత బాగుంటుంది అని. అనుకోకుండా ఈవినింగ్ హారతి టైంకి వచ్చాము, మంచిగా అనిపించింది. ఇందాక కొనుక్కున్న ఇయర్ రింగ్స్ కూడా దేవుడి దగ్గర పెట్టించాము, అర్చన చేయించుకున్నాము. ఇక్కడే మాకు ఒక తాతయ్య కూడా పరిచయం అయ్యారు. దగ్గరే సాయి టెంపుల్ ఉంది, పల్లకి సేవ ఉంది అని చెప్పేసి అక్కడికి తీసుకెళ్లారు. చాలా బాగా రిసీవ్ చేసుకుని మంచిగా మాట్లాడారు. ఇంకా క్విక్గా కొంచెం డిన్నర్ చేసేసి రిటర్న్ స్టార్ట్ అయ్యాము. అలా మా డే లెస్టర్లో స్పెండ్ చేసాము. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి and please subscribe to our channel. మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్.